అబ్బా, పెళ్ళికి ఇంకా 3 రోజులే టైం ఉంది. నాకేమో కాళ్ళు చేతులు ఆడట్లేదు.
ఇప్పుడు అంత టెన్షన్ పడితే కరెక్ట్ ముహూర్తం టైంకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అవసరమా అమ్మా?
నాకేంటే, నాకేం కాదు.
సర్లే కానీ ఏం కూర వండుతున్నావు?
దొండకాయ కూర.
దొండకాయ నువ్వు తినవుగా మమ్మీ?
నువ్వు తింటావుగా.
ఆహా, ఏంటో శ్రీ మహాలక్ష్మి గారికి నా మీద అంత ప్రేమ పొంగుకొస్తుంది.
ప్రేమ లేదు, ఏమీ లేదు. ఫ్రిడ్జ్లో దొండకాయలు ఒక్కటే ఉన్నాయి. అయినా 2 రోజుల్లో పెళ్లి చేసుకొని వెళ్ళిపోతావు కదా, ఏదో నీకు ఇష్టమైన కూర చేసి పెడదామని. నువ్వు వెళ్ళిపోయావనుకో, అప్పుడు నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా, ఉల్లాసంగా ఉత్సాహంగా.
అయినా నీకు ఇప్పుడు అర్థం కాదులే మమ్మీ నా వాల్యూ. నేను వెళ్ళిపోయాక ఒక్కదానివే బిక్కు బిక్కు అనుకుంటూ ఉండాలి. నేను ఆఫీస్కి వెళ్తే అమ్ములు నాకు ఒక సోడా బాటిల్ తీసుకురా, ఏమన్నా తీసుకురా తినడానికి అని అడుగుతావుగా. అప్పుడు ఎవరుంటారు తీసుకొచ్చేవాళ్ళు? నేను ఫ్లైట్ ఎక్కిపోతున్నా, ఫ్లైట్.
ఏంటి బిక్కు బిక్కుమంటూ నేనుంటానా? పొద్దున్నే నిన్ను లేపడం కోసం నేను అలారం పెట్టుకొని నిన్ను లేపాల్సిన అవసరం నాకుండదు. పొద్దున్నే లేచి అమ్మా ఏం టిఫిన్ చేసావు, ఇడ్లీ చేసావా, దోశ చేసావా, వడ చేసావా, అది చేయొచ్చు కదా ఇది చేయొచ్చు కదా అని నస పెడతావు చూడు. ఆ నసకి 2 రోజులైతే గుడ్ బై చెప్పేస్తాను. వారానికి 2 సార్లు మీ ఫ్రెండ్స్ వస్తూ ఉంటే వాళ్ళకి వండి పెట్టి పెట్టి నా చేతులు అరిగిపోయాయి. ఇప్పుడు నా చేతులకి స్వతంత్రం వచ్చిందే. ఎంచక్కా ఈ చేతులకి గోరింటాకు పెట్టుకుని డాన్స్ కూడా నేర్పిస్తానే. తక్కదివి తక్కదివి.
బా ఆపమ్మా. సర్లే కానీ పొద్దున వేసుకోవాల్సిన టాబ్లెట్ వేసుకున్నావా?
మర్చిపోయాను
కదా. ఫస్ట్ అవి గుర్తుపెట్టుకుని తర్వాత తక్క దిమ్మి తక్క జను అనేది. కానీ సర్లే కానీ ఏమైనా హెల్ప్ చేయమంటావా? దొండకాయలు ఏమైనా కట్ చేయమంటావా?
ఏమైంది నీకు? అంత బాగానే ఉందా?
నాకేమేం, నేను బాగానే ఉన్నా.
అంటే ఎప్పుడూ లేనిది వంటగదిలోకి రావడము, వంట చేస్తా అంటము, అంతా ఓకే కదా అమ్ము?
అందులో నా తప్పేమన్నా ఉందా? చిన్నప్పటి నుంచి ఏ పని చేస్తానన్నా నువ్వు నాన్న నేను చేస్తాలే తల్లి పోయి కూర్చో, నేను చేస్తాలే నాన్న నువ్వేమొద్దు అని చెప్పి నన్ను ఇంట్లోకి పంపించేసేవాళ్ళు. నేను పని ఎలా నేర్చుకుంటా, నీకు ఎప్పుడు హెల్ప్ చేస్తా చెప్పు? నేను 8th క్లాస్లోనే ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ అప్పటికే వంట నేర్చుకున్నారని నేను వంట నేర్చుకుందామని చెప్పేసి వచ్చి పిండి గిన్నె ముట్టుకున్నానో లేదో పెద్ద రాద్ధాంతం చేసావు. మర్చిపోయావా శ్రీ మహాలక్ష్మి? నువ్వు ఎప్పుడైనా ఇంట్లో లేనప్పుడు సరే ఇల్లు ఊడుద్దామని చీపిరి ముట్టుకుని అలా ఊడబోయానో లేదో, నువ్వు ఇవన్నీ ఎవరు చేయమన్నారు నీకు, వెళ్ళి చదువుకోపో అని చీపిరి కూడా ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు నాన్న.
ఇంకేం చెప్పమంటావు మా అమ్మ నాన్న పెంపకం గురించి? మా అమ్మకి నాన్నకి నేనే యువరాణిని. నా పాదం కందకుండా, నా ప్రాణం నొచ్చకుండా ఎంత గారాబంగా చూసుకున్నారో మా అమ్మ నాన్న. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఒకరోజు స్కూల్ బస్ లేట్ అయితే 100 కాల్స్ చేశారు. అసలు ఒక మనిషి మీద ఇంతలా ప్రేమ ఎలా పెంచుకుంటారు? నేను తింటేనే మా అమ్మ నాన్న కడుపు నిండుతుంది. నేను పడుకుంటేనే మా అమ్మ నాన్న కంటి నిండా నిద్ర ఉంటుంది. నేను నవ్వుతూ ఉంటేనే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. అలాంటి మంచి పేరెంట్స్ మా అమ్మ నాన్న. ఎంతో సంతోషంగా ఉన్న మా ఫ్యామిలీ నుంచి ఆ దేవుడు మా నాన్నని తీసుకెళ్ళిపోయాడు. నాన్న ఉన్నప్పుడు బయటికి వెళ్ళి కూరగాయలు కూడా తీసుకురావడం తెలియని మా అమ్మ, నాన్న పోయాక ఇప్పుడు బాధ్యత మొత్తం తన భుజాలపైన వేసుకుంది. ఇప్పుడు అమ్మకి బాధ్యత మరింత ఎక్కువైపోయింది. ఎందుకంటే మరో 2 రోజుల్లో నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నా కదా. అమ్మా, నేను లేకపోతే నువ్వు ఎలా ఉంటావమ్మా? నా వల్ల కావట్లేదమ్మా.
ఏ నాన్న, ఏడవకమ్మా. పెళ్ళనేది ప్రతి ఆడపిల్ల జీవితంలో ముఖ్యమైన ఘట్టం. ఇలాంటి సమయంలో చాలా సంతోషంగా ఉండాలి కానీ ఇలా బాధపడతారా? అయినా నాకేంట్రా, నాకు మామయ్య వాళ్ళు ఉన్నారు కదా, నా గురించి నువ్వు బెంగ పెట్టుకోకు.
ఉన్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇల్లాలు, ఇల్లు, పిల్లలు అంతేగా. ఏ రోజైనా నీకోసం ఆలోచించారా? నిన్ను చూసారా కనీసం? వాళ్ళ గురించి మాట్లాడకమ్మా, నాకు నచ్చదు. మామలు మన వాళ్ళే అయి ఉండొచ్చు, అత్తలు కాదు కదమ్మా. వాళ్ళ మీద నమ్మకంతో నిన్ను వదిలేసి వెళ్ళమంటావా?
రేపు నీ పెళ్ళయ్యా కూడా నీ భర్త, నీ పిల్లలు, నీ సంసారం. అమ్మ నీకు చుట్టమే.
అలా అనకమ్మా. పెళ్లి చేసుకుంటే అన్ని బంధాలు తెగిపోతాయా? కొత్త బంధాలు వచ్చాయని రక్త సంబంధాన్ని వదిలేసుకుంటామా? కడుపును పుట్టిన వాళ్ళు దూరం అయిపోయి, తోడ పుట్టిన వాళ్ళు దూరం చేసుకొని, అసలు అలా బంధాలను వదిలేసుకుంటే మనుషులకి మనిషికి ఉన్న బంధానికి విలువేంటమ్మా? అమ్మా, మా అత్తగారు వాళ్ళకి, నాకు కాబోయే వారికి నేను ముందే చెప్పాను, మా అమ్మ బాధ్యత నాది అని. మా అమ్మ మంచి చెడు నేనే చూసుకుంటానని ముందే చెప్పేశానమ్మా. మా అమ్మకి నా అవసరం ఉందని తెలిస్తే అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఎవరి పర్మిషన్స్ కోసం నేను ఎదురు చూడను అని ఆయనకి చెప్పేశానమ్మా. ఇక్కడి నుంచి మా అమ్మని yuvaraniలా నేను చూసుకుంటాను. మా అమ్మ ఇంకా నా ప్రిన్సెస్. I love you అమ్మా.
అమ్మా, ఇదంతా నాకు తెలియకుండా నడిపించావా గడుసు పిల్ల. ఇక నుంచి నాకు ఫ్రీడమ్ లేదన్నమాట.
అమ్మా!